ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు లాగానే సాయినాథుడు మనకు మనందరి కోసం ఏమి సందేశం తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందాం. ఈరోజు సాయినాథుడు, బిడ్డ నీకు ఈ తండ్రి ఏమి సందేశం తీసుకువచ్చానో జాగ్రత్తగా వింటావో అనే అనుకుంటూ ఉన్నాను. తల్లి, ఇప్పుడే ఇది విని తీరాలమ్మా. రాబోయే జనవరి ఫస్ట్ లోపే ఒక శుభవార్త వినేలాగా నేను చేస్తాను. కొట్టి పారేయవద్దు, వెంటనే విను. ఎందుకంటే నీకోసం స్వయంగా నీ సాయి తీసుకువచ్చిన శుభవార్త ఇది అని అంటూ సాయినాథుడు అని అంటూ ఉన్నారు కదా. మరి ఈరోజు మరి కొంతమంది బిడ్డలకు సాయినాథుడు ఒక అదృష్ట యోగాన్ని కల్పించబోతూ ఉన్నారు. తన బిడ్డలతో కొంతమందికి సాయినాథుడు అభయం ఇచ్చి ఉన్నారు. ఈ సంవత్సరం లోపే అమ్మ, కొత్త సంవత్సరం వచ్చేలోగానే నీ జీవితాన్ని ప్రారంభించబోతూ ఉన్నాను. అద్భుతమైనటువంటి భవిష్యత్తును నేను నీకు అందించబోతున్నాను అని. అదేవిధంగా ఇవాళ రోజున మరి కొంతమంది సాయి బిడ్డలకు జనవరి ఫస్ట్ రోజున ఒక మంచి శుభవార్త అయితే అందించబోతూ ఉన్నానని అంటూ ఉన్నారు కదా మరి బాబావారు. మరి ఏ బిడ్డల కోసం సాయినాథుడి సందేశాన్ని చెప్తూ ఉన్నారు? ఆ బిడ్డలకు ఎటువంటి అదృష్టయోగాన్ని కల్పించబోతూ ఉన్నారు? సాక్షాత్తు సాయినాథుని మాటల్లోనే విని తెలుసుకుందాం. సాయినాథుడు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. తల్లి, ఇప్పుడు నువ్వు మునుపటిలాగా లేవమ్మా. నువ్వు ఏదో కోల్పోయినట్లు, పోగొట్టుకుంటున్నట్లు దిగులుగా ఉంటూ ఉన్నావు. ఎందుకు తల్లి? కష్టాలు నిన్ను కట్టి పడేస్తున్నాయి కదూ తల్లి. బాధలు మింగ్ బిగించేస్తూ నిన్ను ఊపిరాడనివ్వకుండా మోసాలు, అందరూ మోసాలే అంటూ బాధపడుతూ ఉన్నావు. నేను చాలా నమ్మిన వారే నన్ను మోసం చేస్తూ ఉన్నారు అని కుమిలిపోతూ ఉన్నావు. అటువంటి సందర్భంలోనే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నువ్వు తెలుసుకోలేకపోతూ ఉన్నావు. నీ జీవితాన్ని నువ్వే ఇప్పుడు నమ్మలేని పరిస్థితులుగా ఉన్నాయి. నీ సాయి చెప్పేది నిజం కదూ తల్లి. నేను నీ సాయిని అన్నీ కూడా నువ్వు నాతో పంచుకోమని ఎన్నోసార్లు నీకు చెప్పి చూశాను. నాతో మాట్లాడమ్మా, నీ బాబాకు అన్నీ చెప్పు. నీ మనసులో ఉన్న ఆలోచనలు అన్నీ ఈ సాయితో పంచుకున్నావు అంటే నీ మనసు భారం తగ్గుతుంది. ఎందుకో తెలుసా? దానికి పరిష్కార మార్గాన్ని నేను చూపించగలుగుతాను.
నీ సాయిని నమ్ము. నేను నువ్వు కోరినవన్నీ ప్రసాదించబోతున్నాను. ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. రానున్న జనవరి ఫస్ట్ లోపే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాకముందే నీకు ఒక మంచి విషయాన్ని అయితే ఈ సాయి ఇవ్వబోతూ ఉన్నాను. అటువంటి విషయాన్ని నీకు వినిపిస్తాను. ఒక గొప్ప శుభవార్తను నీకు వినిపించేలాగా చేస్తాను. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. నేను నీకు మాట ఇచ్చి తీరుతానున్నాను. నా ఈ మాట జరిగే తీరుతుంది తల్లి. అది శాసనం. అపనమ్మకంతో నువ్వు ఉండవద్దు. నీకు నీ సాయి కోరింది నీ చేతిలో ఉంచి తీరుతాను. నాకు అందించు బాబా అని ఆశగా అడిగావు. మరి నేను సరే అని చెప్పాను. నువ్వు అడిగితే నేను కాదని ఎప్పుడన్నా అన్నానా చెప్పు? నువ్వు నా పాదాల దగ్గర కూర్చుని, బాబా నాకు నువ్వు ఇవ్వవలసినవి రావవలసినవి నాకు ఎప్పుడు అందిస్తావు అని అడిగినప్పుడు నేను నీకు అందిస్తాను అని మాట ఇచ్చాను. నీ బాబా నేను ఎప్పుడు నమ్మకంతో నీకు అందిస్తాను అని నీ జీవితంలో నా మార్పు రాలేదు సాయి అని మనసులో ఆలోచిస్తూ కూడా ఉన్నావు. నువ్వు ఏది మనసులో దాచినా సరే నాకు తెలియదనుకున్నావా? నాకు అన్నీ తెలుసు తల్లి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నువ్వు ఏమి ఆలోచిస్తూ ఉంటావో నీ మనసులో అది నేను పసిగట్టగలను. ఆ విధంగానే నా బిడ్డకు ఏ సమయంలో ఏది అవసరమవుతుందో కూడా నాకు తెలుసు. ఆ సమయానికి నేను అందించి నా బిడ్డ దిగులు పోగొడతాను. నేను నీ మాటలన్నీ వినలేదని అనుకుంటున్నావు కదూ? వింటున్నానమ్మా. నేను నీ మాటలన్నీ విని నీ కోరికలు తీర్చడానికే నీ సాయిని ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. నా బిడ్డల సంతోషమే నాకు ముఖ్యం. నువ్వెప్పుడూ నా నామాన్ని స్మరిస్తూ నేను పూర్తిగా మారిపోయాను బాబా. నా బిడ్డవైన నీకు అన్నీ నేను మరి సమకూర్చకుండా ఎలా ఉంటాను చెప్పు? ఆ బాధ్యత నేను తీసుకున్నాను కదా. మరి కేవలం నీ కోసం, అంటే నీ కోసం మాత్రమే నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నీకు అందించబోతున్నాను. ఇంకా ఎన్ని రోజులు మరి దగ్గరలోనే ఉంది. ఆ పనులన్నీ ఆరంభించాను కూడా. మరి అవన్నీ నాకు కనిపించడం లేదు ఏంటి తండ్రి? మరి నేను చూడలేకపోతూ ఉన్నానా? ఎక్కడున్నాయి బాబా అవన్నీ అని అనుకుంటున్నావు కదూ? అవి నీ ముందే జరుగుతాయమ్మా. అయినా నువ్వు గమనించలేకపోతూ ఉన్నావు కదా. ముందుగా నీ మనసును ప్రశాంతంగా చేసుకో. ఆ తరువాత అన్నీ నీకే ఒక్కొక్కటిగా కనిపిస్తాయి, నీ కళ్ళకు కట్టినట్లుగా.
మరి ఆ విధంగా నీ సమస్యలకు పరిష్కారం కూడా నీకు దొరుకుతుంది. అలా కాకుండా నీ సమస్యను పెద్దగా చూసుకుంటూ నీలో నువ్వు కుమిలిపోతూ ఉంటే ఎలా చెప్పు? నీ కష్టాలన్నీ నాకు తెలియదా? కాలమే కదా నీ గాయాలన్నింటినీ కూడా మందు ఇచ్చి నయం చేస్తూ ఉంటుంది. నువ్వు మరి కో కాస్త ఓపికగా, కోపం తెచ్చుకోకుండా ఓ ఓర్పుగా ఉండడం అనేది నేర్చుకుంటే కనుక ఆ కష్టాలు అనేవి నిన్ను వదిలి దూరంగా పారిపోతాయి. వాటిని బెదిరించడానికి దానికి తగ్గ ధైర్యము, ఆ శక్తి నీ బాబాను నీకు అందిస్తాను. అదేవిధంగా నీ సమస్యలన్నింటిలో కూడా నువ్వు గెలిచి ముందుకు వెళ్ళేలాగా నేను చూస్తాను. నీకు అసాధ్యం కానిది అంటూ ఏది లేకుండా నేను చేస్తాను. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా తల్లి, నువ్వు ఏదైనా సాధించే తీరుతావు. నువ్వు సాధించడానికే జన్మించావు అన్న విషయాన్ని మరచిపోతూ ఉన్నావు. నీ సాయి నామస్మరణ చేస్తూ ప్రతి నిమిషము నువ్వు గడుపుతూ ఉంటే మరి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను కదా. ఒక్కసారి పిలిస్తే నేను ఎప్పుడూ ఎవరిని వదిలి విడిచి వెళ్ళిందే లేదు. మరి నేను ప్రతిదానికి సమాధానం ఇస్తూ ఉన్నాను. నీ మనసులో ఏ ప్రశ్న మెదిలినా దానికి సమాధానం అందిస్తూ వస్తున్నాను. అందులో ఎటువంటి సందేహం లేదు. నీ జీవితాన్ని ప్రశాంతంగా జీవించుతావని ఈ బాబాపై భారం వేసి ఆ సంతోషాన్ని నీకు కలకాలం నేను అందిస్తాను అని నేను మాట ఇస్తున్నాను. ఇంకా ఎన్ని రోజులు తల్లి, కొత్త సంవత్సరం వచ్చేలాగానే నీకు ఇచ్చిన మాట ప్రకారం ఆ శుభవార్త నీకు అందిస్తానమ్మా. ఎదురు చూడు, సంతోషంగా కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించు. ఆ శుభవార్తను అది నీ జీవితంలోని ఒక గొప్ప మార్పును తీసుకొస్తుంది. మరి నీకు అర్థమైంది అని అని అనుకుంటున్నాను. ఈ సాయి మాటలను గుర్తుపెట్టుకుంటావు కదూ. ఇక ఎప్పుడు బాధపడవని మాట ఇవ్వు. నువ్వు కోరిన మంచి శుభవార్తలు ప్రతి ఒక్కటి కూడా నేను ఆ శుభవార్తను వినేలాగా ఆశీర్వదిస్తానమ్మా. ఈ కొత్త సంవత్సరంలోనే నీ జీవితంలో అన్ని విజయాలను తెచ్చిపెడుతుందని నేను మాట ఇస్తున్నాను కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఈ సంవత్సరం రాకముందే ఈ రెండు మూడు రోజుల్లోనే నీకు గొప్ప శుభవార్తనైతే నేను అందిస్తానని గుర్తుపెట్టుకో. నీకు నా ఆశీర్వాదిస్తున్నాను బిడ్డ అంటూ బాబావారు వచ్చే కొత్త సంవత్సరంలో అంటే శుభవార్త వినేలాగా చేస్తానని అంటూ ఉన్నారు కదండి. మరి ముందుటి సందేశంలో మనకు ముందు చెప్పారు, ఈ సంవత్సరంలో కష్టాలను ముగింప పలకబోతున్నాను తల్లి, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు, కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు అని అర్థం కదా. మరి ఒక గొప్ప జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను, ఇక సంతోషంగా మీరు ఉండాలి. కొంతమంది బిడ్డలు అయితే అంటూ ఉన్నారు, ఈ ఆ బిడ్డలు సంక్రాంతికి కూడా నేను గొప్ప శుభవార్తను అందజేస్తాను అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కోసం వారి జీవితాన్ని మార్పు చెందేలాగా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఓపికగా ఉంటే గనక మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడం గురించి ఆలోచించకుండా అంతా కూడా ఆ సమస్యలన్నీ, ఆ కష్టాలన్నీ, ఆ బాధలన్నీ కూడా పక్కన పెట్టి నీ బాబా మీద భారం వేస్తే గనుక ఆ పరిష్కారం అనేది నేను చూపిస్తాను, ఆ బాధ్యత నాది అని సాయినాథుడు ఇప్పుడే కాదు ఎప్పుడు ప్రతిరోజు తన బిడ్డల కోసం చెప్తూ ఉన్నారు కదా. ఎన్నిసార్లు చెప్పినా సరే మనకున్న కష్టాల ద్వారా కావచ్చు, సమస్యల ద్వారా కావచ్చు, మనం సాయినాథుని మాటలను కొంచెం అశ్రద్ధ చేయడం అనేది జరుగుతుంది, చేస్తున్నాం. ఆ ప్రభావం మన మీద పడడం వల్లనే సాక్షాత్తు సాయినాథుడు చెప్పిన మాటను కూడా మనం మరచిపోతూ ఉన్నాం. ఎప్పుడు కూడా అలా చేయవద్దు అని బాబావారు పదే పదే చెబుతూ ఉన్నారు. ఆ మాటలు మనం వినపడుతూ ఉన్నాయి. మరి ఎప్పుడైతే నువ్వు సాయి స్మరణ చేస్తూ ఉంటావో ఆ రోజు ఏ దుష్ట శక్తి నిన్ను ఏమి చేయదు, కాలం సైతం నీకున్నటువంటి ఆ పట్టుదలకు తల వంచుతుంది అంటూ బాబావారు చెప్తూ ఉన్నారు. అందుకే ప్రతిరోజు సాయినాథుడు అభయం ఇస్తున్నారు, మనతో మాట్లాడుతున్నారు. తన బిడ్డల కోసం ఇంకా ధైర్యాన్ని తయారు చేసుకోమని చెప్పి ఇంకా సమర్థవంతంగా తన బిడ్డలు ఇంకా సమర్థవంతమైనటువంటి వారికి తయారు చేయాలని, ముందుకు నడిపించాలని బాబావారైతే ప్రతిరోజు ఒక సందేశం ద్వారా మనకు అందిస్తూ ఉన్నారు. ఎక్కడున్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఒక్కసారైనా సాయినాథుడు సందేశం మనం గనక వినే ప్రయత్నం చేస్తే మన జీవితంలో ప్రశాంతత అనేది ఉండకుండా ఉంటుందా? బాబావారు ప్రసాదిస్తారు కదా. మరి ఈ సందేశం అంత ప్రశాంతతగా ఉంటే బాబావారిని దర్శించుకుంటే ఇంకా ఏ విధంగా ఉంటుంది? ప్రతిరోజు సాయినాథుని స్మరణ చేస్తే ఇంకెంత బాగుంటుంది ప్రశాంతంగా. అదేవిధంగా సాయినాథుని దర్శనానికి వెళ్ళి బాబావారికి మన కష్ట సుఖాలన్నీ పంచుకుంటే ఇంకెంత ఆనందంగా ఉంటుంది. మనం ఊహించుకుని ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తే కనుక ప్రతిరోజు సాయినాథుని దర్శించుకునేందుకు వీలైనంత సమయం, సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేద్దాము అండి. మనకున్నటువంటి ప్రతి బాధను, కష్టాన్ని, ప్రతి ఆనందాన్ని కూడా సాయినాథునికి చెప్పుకుందాం. సాయినాథుడు మనకు సమాధానం ఇస్తారు కదా, అందులో ఎటువంటి సందేహం ఉందా? లేదు కదా. కష్టాల్లో ఉన్న మనను పక్కన కూర్చోబెట్టుకుని తన చేతిని మన తలపైన నిమురుపుతూ మనకు ధైర్యాన్ని చెప్తూ మన వెన్ను తట్టి మనకు ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఒకసారి నన్ను గమనించండి అమ్మ, ఆ బాధను మీరు అర్థం చేసుకున్నాను, మీ వెన్ను తడిపి తట్టి నడిపిస్తాను అంటూ సాయినాథుడు చెప్తున్నట్టు ఒక ప్రశాంతకరమైనటువంటి మనసుతో మనం గనక చూడగలిగితే బాబావారి దర్శనం మనకు తప్పకుండా లభిస్తుంది. బాబావారి తోడు మనకు తెలుస్తుంది. బాబావారు మన చేయి పట్టుకుని ముందుకు తీసుకుపోవడం అనేది తెలుస్తూ ఉంటుంది. ఆ ఫీల్ మనకు కనపడుతుంది. ఆ స్పర్శను, ఆ సాయినాథుని చల్లని స్పర్శను మనం ఫీల్ అవుతాం.
ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి, అనుభూతి చెందాలి. మనం అనుభూతి చెందాలి అంటే సాయినాథునిపై పూర్తి నమ్మకం, బాబావారి దర్శనానికి వెళ్ళి మనకున్నటువంటి కష్ట సుఖాలన్నీ బాబావారికి చెప్పుకుంటూ ప్రశాంతకరమైన మనసుతో ఒక్క పది నిమిషాలు కేటాయించి బాబావారి దర్శనానికి వెళ్ళి సాయినాథుని దగ్గర కూర్చోండి చాలు. ఆ సాయినాథుడే మనకు మనోధైర్యాన్ని, ఆశీస్సులను అందజేయటం మనం గమనించగలుగుతాం. మరి బాబావారు మనతో మాట్లాడడం వింటాం, తప్పకుండా జరుగుతాయండి. ఆ ప్రయత్నం మనం చేయాలే కానీ మరి కొంతమంది నమ్మవచ్చు, కొంతమంది నమ్మకవచ్చు. నేను చెప్పడం వల్ల ఎవరైనా సరే ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నం చేస్తే ఒక్క వారం రోజుల పాటు మరి ఆ సాయినాథుడు ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇచ్చారో మనం వినే ప్రయత్నం చేసి ప్రతిరోజు ఆ సాయినాథుని దర్శనానికి వెళ్ళి ఉదయమా సాయంత్రమా ఎప్పుడైనా సరే కానీ ఎదురుగా కూర్చుని సాయినాథుని జ్యోతి దర్శనాన్ని కనుక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు సాయినాథుని కళ్ళల్లోకి చూస్తూ మనం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే మన మనసులో మన కళ్ళ ముందు కనిపించిన ఒక శక్తి, ఏదో ఒక శక్తి మన మనసుతో మాట్లాడడం మనం వింటాం, మనం అనుభూతి చెందుతాం. ఆ మాట తీరు, ఆ మాట మనం అనుభూతిని, ఆ ధైర్యాన్ని మనం అనుభూతి చెందుతాము. ఏదో ఒక తెలియని ప్రశాంతత, ఏదో ఒక అతీతమైనటువంటి శక్తి, అద్భుతమైనటువంటి శక్తి మన తలను నిమురుతూ మనతో మాట్లాడడం, దగ్గరకు తీసుకుని మాట్లాడి మనకు ధైర్యం చెప్పడం మనం స్వయంగా చూస్తాము. మరి అదంతా కూడా మనం అనుభూతి చెందాలి అంటే బాబావారి దర్శనానికి వెళ్ళి సాయినాథునితో కాసేపు ముచ్చటించుకుంటే కనుక మనకి ఇరవై నాలుగు గంటల టైము అనేది ఉంది రోజుకి. దానిలో ఇరవై నాలుగు నిమిషాలు సాయినాథుని గురించి కేటాయించలేమా చెప్పండి? మరి ఒక్కసారి ప్రయత్నం చేద్దామండి. ఈ వారం రోజులు కూడా వారంలో తప్పకుండా ఒకరోజు బాబావారు మనతో మాట్లాడతారు, మనం అనుభూతి చెందుతాము. ఆ సాయినాథుడు స్వయంగా మనతో మాట్లాడడం మనకు తెలుస్తుంది. నా తండ్రి నాతో మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ఒక శక్తి నా పక్కన కూర్చుని ఉంది, నన్ను చూస్తూ నాకేదో చెబుతూ ఉంది అన్న అనుభూతిని మనం తప్పకుండా పొందుతాం. ఎవరికైతే ఈ విధమైనటువంటి అనుభూతి చెందుతారో, సాయినాథుడు మనతో మాట్లాడారని మనకు అనిపిస్తుందో తప్పకుండా ఒక వారం తర్వాత అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది మీకే కాదు కదా, ఒక ప్రతి సాయి బిడ్డకు తెలియాలి కదా. మరి ఎంతో ధై అధైర్యంగా ఉన్న వాళ్ళు ఉంటారు, కృంగిపోతూ ఉంటారు, ఎంతోమంది వారికి ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. మరి మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ తెలుసుకోగలుగుతారు. ఆ కామెంట్ని చూసి కొండంత ధైర్యం వస్తుంది వాళ్ళకు. మాతో కూడా పది నిమిషాలు బాబావారు మాట్లాడాలని ఆ బిడ్డలు కూడా ఆ కష్టాలను ఎదుర్కొని ముందుకు పోయేటటువంటి ధైర్యాన్ని మీరు అందించిన వారు అవుతారు కదండి. ఈరోజు సాయినాథుని సందేశం పూర్తయిన తర్వాత కూడా ఈ మాటలని ఆ బాబావారే స్వయంగా నాతో మీకు చెప్పిస్తూ ఉన్నారు అని మీ మీకు అనిపిస్తే కనుక తప్పకుండా ఎందుకు ఏ విధంగా వినిపిస్తూ ఉన్నారు, ఎందుకు ఈ మాటలు చెప్పిస్తూ ఉన్నారు నాకు కూడా తెలియదు. కానీ నాకు అనిపించింది ఏంటి అంటే, తన బిడ్డల కోసం బాబావారు నన్ను ఒక బిడ్డలాగా, ఒక మధ్య మనకు మనకు ఒక వారధిగా నన్ను వాడుకుంటూ ఉన్నారు. నేను కూడా కోరుకునేది అదే, బాబా నన్ను ఇంకా చాలా యూజ్ చేయండి, నేను నన్ను మీరు ఎలా తిప్పితే నేను అలా నడవడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి అని బాబావారు చెప్పినట్టు చేస్తాను అని బాబావారికి నేను వాగ్దానం చేశాను. మరి నన్ను నా వాక్కుని మీకు బాబావారు ఈ విధంగా మీకు సాయినాథుడే స్వయంగా అందిస్తున్నారని చెప్పి మీరు చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా ఆ సాయినాథుడు మీతో మాట్లాడతారు అనిపిస్తే, ఏదో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తుందని కనుక మీరు గ్రహించితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఆ కామెంట్ చూసి అన్నా సరే చాలామంది సాయి బిడ్డలు ధైర్యం తెచ్చుకుంటారు, శ్రద్ధతో ఉంటారు, నమ్మకాన్ని బాబావారిపై పెంచుకుని ధైర్యంగా ముందడుగు వేస్తారు, వారి జీవితానికి సుఖమయం చేసుకుంటారు. మరి ఆ బాబావారు మన నుంచి ఏదైతే ఆశిస్తున్నారో దానికి ఒక పరమార్థం దొరుకుతుంది కదా. సాయినాథుడు మనతో మాట్లాడుతున్నారని మనం గనక గ్రహిస్తే, సాయినాథుడు మన చెయ్యి పట్టుకుని మనల్ని నడిపిస్తున్నట్లు అనుభూతి కనుక చెందితే తప్పకుండా కామెంట్ చేయండి. మరి అబద్ధం అయితే వద్దండి, నిజంగా మీకు అనిపిస్తే మాత్రమే చేయండి. ఆ కామెంట్ అనేది, ఆ సందేశంలో వచ్చే ఆ కామెంట్ అనేది ఎంతోమంది సాయి బిడ్డలకు ధైర్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనకు ఆ సాయినాథుని ఆశీస్సులు కూడా ప్రసాదిస్తాయి. ఈరోజు చాలా వరకు కూడా సాయినాథుడు ఏ విధంగా మనకు దర్శనమిస్తారో, సాయినాథుడు ఏ విధంగా తన బిడ్డలను ఆశీర్వదిస్తారో, ఆ తండ్రి ఏం చెప్తున్నారో అనేది అనుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ సందేశం వింటున్న ప్రతి సాయి బిడ్డలు కూడా సాయినాథుని ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొదటిసారిగా కనుక మన ఛానల్ని చ చూస్తూ ఉన్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు తప్పకుండా సపోర్ట్ అనేది అందించండి. మీకు మీ నుంచి కోరుకునేది నేను ఇది ఒక్కటే. మరి బాబా వారి సందేశాన్ని మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.